డిక్షనరీ డిక్షనరీ రైడ్ అనేది సాధారణంగా ఆకస్మికంగా ఉగ్రంగా జరిపే దాడి లేదా దూకుడు చర్యను సూచిస్తుంది ఇది పోలీస్ సైన్యం లేదా శత్రు బలగాలచే ఒక నిర్దిష్ట ప్రదేశాన్ని ఆకస్మికంగా ఆక్రమించడాన్ని సూచించవచ్చు ఉదాహరణకు నిబంధనలు ఉల్లంఘించిన వాటిని పట్టుకోవడం కోసం రైడ్లు సాధారణంగా శత్రువుపై దాడి చేయడం అక్రమ కార్యకలాపాలను అడ్డుకోవడం లేదా సమాచారాన్ని సేకరించడం వంటి ఉద్దేశాలతో జరుగుతాయి ఈ చర్యలు త్వరితగతిన उट मिलटरी और एनिमी फोर्स टारगेफिकलीगल स्पीड सरप्राइज स्ट्राटेजिको Enforcement and warfare contexts.